Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today dhoop stick making video with Vennela. ఈ రోజు వీడియో వచ్చేసి చాలా easy and quick natural chemical free homemade dhoop sticks. చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే న్యాచురల్ dhoop sticks. ఒక్కసారి ఇంట్లో ఈ ధూప్ స్టిక్స్ ని ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ బయట కొనరు. దేవుడి దగ్గర ధూపం వేసినప్పుడు అంత మంచి సువాసన వస్తుంది. ఈ ధూప్ స్టిక్స్ ను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. ధూప్ స్టిక్స్ ని ప్రిపేర్ చేయడానికి చామంతి పువ్వులను తీసుకుంటున్నాను. మీకు అవైలబుల్లో ఉన్న ఫ్రాగ్రెన్స్ ఉన్న ఫ్లవర్స్ ని తీసుకోండి. తీసుకుని ఎండలో ఎండబెట్టుకోండి. అలాగే తులసి ఆకులను కూడా కొన్ని ఎండబెట్టుకుందాము. తులసి ఆకులు వేసుకోవడం వల్ల Dhoop sticks మంచి సువాసన వస్తాయి. ఇప్పుడు వేపాకులను కొన్ని ఎండబెట్టుకుందాము. వేపాకులు వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ రెండు ఆకులను ఎండబెట్టుకుందాము. ఒక 2 or 3 డేస్కి ఇలా ఎండుతాయి. పువ్వులు చేతిలో పట్టుకుంటే సౌండ్ రావాలి. అలా ఎండిన తర్వాత ఇప్పుడు చామంతి పువ్వులు తొడుము తీసేసుకోండి. లేదు అంటే Dhoop sticks సరిగ్గా రావు. ఇలా అన్ని చామంతి పూల రేకలను తీసేసుకుని చామంతి, గులాబీ, బంతే, మల్లె పువ్వులు, లిల్లీ ఇలా మీకు అవైలబుల్లో ఉన్న ఫ్లవర్స్ని తీసుకోండి. సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. పువ్వులు డ్రై అవ్వకపోతే పౌడర్ సరిగ్గా అవ్వదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఎండిన గులాబీ పువ్వులను తొడుము తీసేసుకుని గులాబీ రేకలను మిక్సీ జార్లో వేసుకుని అలాగే ముందుగా ఎండబెట్టుకున్న వేపాకులను వేసుకుందాము. ఇప్పుడు ఎండిన తులసి ఆకులను వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఫైన్ పౌడర్లా రావాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్, లీవ్స్ పౌడర్ను ఒక ప్లేట్లోకి వేసుకుందాము. పువ్వులు డ్రై అవ్వకపోతే ఫైన్ పౌడర్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆవు పేడ పిడకలను ఒక రెండు తీసుకున్నాను. పెద్దవైతే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. లేదు అంటే దంచుకునైనా వేసుకోవచ్చు. మిక్సీ పెట్టుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవచ్చు. మీకు అవైలబుల్గా ఉంటే పచ్చి పేడనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్లోకి ఆవు పేడ పిడకలు పౌడర్ను వేసుకుందాము. ఇప్పుడు క్రష్ చేసిన సాంబ్రాణి, లేదు అంటే క్రిస్టల్ సాంబ్రాణి అయినా ఒక చిన్న ముక్కను వేసుకుని మెత్తని పౌడర్ లాగా దంచుకుందాము. సాంబ్రాణి వేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అలాగే ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫైన్ పౌడర్లా చేసుకుని ప్లేట్లోకి వేసుకుందాము.
అలాగే గుగ్గులం క్రిస్టల్ను వేసుకుని మెత్తని పౌడర్ లాగా దంచుకుందాము. గుగ్గులం వేయడం వల్ల పాజిటివ్ వైబ్రెన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే హారతి కర్పూరం బిళ్ళలను ఒక 6 వేసుకుంటున్నాను. అలాగే పచ్చకర్పూరంను వేసుకుని పౌడర్ లాగా దంచుకుందాము. హారతి కర్పూరం బిళ్ళలను వేయడం వల్ల dhoop sticks బాగా వెలుగుతాయి. పచ్చకర్పూరం సువాసన రావడానికి వేసుకుంటున్నాము. ఈ పౌడర్ను ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు జవ్వాదిని వేసుకుందాము. ఇలా చిన్న బాటిల్స్ నుంచి అవైలబుల్లో ఉంటాయి. చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. సువాసన చాలా బాగుంటుంది. అలాగే గంధం పౌడర్ను కొంచెం వేసుకుందాము. వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా ఈ పౌడర్లను కలుపుకుందాము. ఇందులో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ ఫైన్ పౌడర్లా ఉండాలి. ఇప్పుడు ఆవు నెయ్యిను ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాం. ఆవు నెయ్యి ప్లేస్లో ఆవు పాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రోజ్ వాటర్ను ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. మంచి సువాసన కోసం వాటర్ను ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఫుల్గా అన్ని పౌడర్స్ కలిసేలాగా కలుపుకుందాము. దేవుడి దగ్గర ఫ్లవర్స్తో చేసుకునే dhoop sticks దేవుడికి ధూపం వేయకూడదు, ఇంట్లో మాత్రమే వేసుకోవచ్చు. ఇలా కలుపుకుని ఇప్పుడు కొంచెం కొంచెంగా dhoop sticks మిక్స్ను తీసుకుని మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా కోన్ షేప్లో చేస్తున్నాను. ఇవి షేప్స్ చేసుకున్నప్పుడు కొంచెం పెద్దగా చేసుకోండి. ఆరిన తర్వాత సైజ్ తగ్గుతాయి. మీకు ఇలా కోన్ హ్యాండ్తో రాకపోతే కవర్తో అయినా కోన్ షేప్ను చేసుకుని చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ను తీసుకుని ఈ వీడియోలో ఉన్న ప్రాసెస్ను చేసుకుంటే dhoop sticks దేవుడికి సువాసనతో ధూపం వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వేరే షేప్లో కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ సైజులో గొట్టంను తీసుకుని ఈ dhoop sticks మిక్స్ను తీసుకుని కొంచెం కొంచెంగా ఫిల్ చేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ కడ్డీ షేప్ వస్తుంది. ఇలా మనకు వచ్చిన అలాగే నచ్చిన షేప్స్లో చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే Natural dhoop sticks. ఇలా అన్ని ధూప్ స్టిక్స్ను చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ dhoop sticks ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టుకోండి. నాకైతే 2 డేస్ dhoop sticks ఆరడానికి సరిపోయింది. 2 డేస్ తర్వాత మీకు రిజల్ట్ చూపిస్తాను చూడండి. బయట మార్కెట్లో కొన్న dhoop sticks పొగ వస్తుంది కానీ సువాసన రాదు. కానీ ఇంట్లో ఇలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకుంటే పొగ ఎంత బాగా వస్తుందో సువాసన అంతకన్నా బాగా వస్తుంది. ఇప్పుడు natural homemade dhoop sticks ready అయిపోయాయి. క్విక్ అండ్ ఈజీగా దేవుడి దగ్గర మంచి సువాసన వచ్చే ధూప్ స్టిక్స్ను తయారు చేసుకోవచ్చు.
ఇలా బాక్స్లో వేసుకుని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా హోమ్ మేడ్ ధూప్ స్టిక్స్ను ట్రై చేసి అండ్ ఎలా వచ్చాయో అన్నది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.